చాంపియన్ ట్రోఫీ సెమీఫైనల్ పోరుకి సిద్ధమవుతున్న సమయంలో టీమిండియా కెప్టెన్ rohit sharma మన దేశంలో కొంత వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మహమ్మద్ షామా చేసిన వ్యాఖ్యలు ఇప్పటికే తీవ్ర దుమారానికి దారితీశాయి. తాజాగా టీఎంసీ పార్టీకి చెందిన ఓ ఎంపీ మరో సంచలన వ్యాఖ్యలు చేశాడు. దీంతో క్రికెట్ అభిమానులు వారిపై తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో కెప్టెన్ rohit sharma పదిహేడు బంతుల్లో పదిహేను పరుగులు చేసి అవుట్ అయ్యాడు. rohit sharma విఫలం కావడంతో కాంగ్రెస్ జాతీయ అధికార ప్రతినిధి shama mohammad భారత్ కెప్టెన్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. టీమిండియా కెప్టెన్ rohit sharma అధిక బరువు ఉన్నాడని, అతడు బరువు తగ్గాల్సి ఉందని బాడీ షేమింగ్ కామెంట్స్ చేశారు. టీమిండియాకు ఇప్పటివరకు మోస్ట్ అన్ఇంప్రెసివ్ కెప్టెన్ రోహిత్ శర్మనేనని షామా ట్వీట్ చేశారు. ఈ క్రమంలో రోహిత్పై షామా చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ఆమె వ్యాఖ్యలపై అటు రోహిత్ ఫ్యాన్స్తో పాటు బీజేపీ నేతలు విరుచుకుపడ్డారు. రోహిత్ సారథ్యంలో Bharat I C C T twenty world cup సాధించిందని ఆమెకు కౌంటర్ ఇస్తున్నారు హిట్ మ్యాన్ ఫ్యాన్స్. రోహిత్ శర్మపై మరో రాజకీయ నేత కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. షామా మహమ్మద్ వ్యాఖ్యలను టీఎంసీ ఎంపీ సౌగత్ రాయ్ సమర్థించాడు. షామా రోహిత్ శర్మపై తప్పుగా ఏం చెప్పలేదని, నిజంగానే రోహిత్ పనితీరు చాలా పేలవంగా ఉందని ఆయన అన్నారు. ప్రతిగా కాంగ్రెస్ ఆమెను మందలించిన చాలా కాలం తర్వాత వివాదంపై అతని ప్రతిచర్యకు ఆమె ఆమోదించింది మరియు సోమవారం ఆమెను సోషల్ మీడియా పోస్టులను తొలగించమని కోరింది. rohit sharma ప్రదర్శన చాలా పేలవంగా ఉందని నేను విన్నాను. అతను ఈ మధ్య కాలంలో ఒక్క సెంచరీ చేశాడు. అంతకు మించి పెద్దగా ఆడలేదు. కేవలం రెండు మూడు పరుగులు చేసి అవుట్ అవుతున్నాడు. అతను జట్టులో ఉండకూడదు. టీంలో ఇతర ఆటగాళ్లు ఆడుతున్నారు కాబట్టే భారత్ గెలుస్తుంది. కానీ కెప్టెన్ పెద్దగా ఆట తీరు కనబరచలేదు. అతని ఫామ్ను ప్రశ్నించం షామా తప్పేమి కాదు అని ఎంపీ అన్నాడు.